అమరావతి నిర్మాణం దిశగా అడుగులు పడుతున్నట్టే కనిపిస్తోంది. ఆగిపోయిన నిర్మాణాలను తిరిగి ప్రారంభించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అమరావతి నిర్మాణం కోసం కేంద్రం ఇప్పిస్తానన్న నిధులు వచ్చేలోగా గ్రౌండ్ క్లియర్గా ఉంచుకునేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. దీంట్లో భాగంగానే రాజధాని ప్రాంతంలో ఐఐటి నిపుణులు పర్యటించారు. త్వరలో ఐఐటి బృందాలు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నాయి.
అమరావతి రాజధానిలోని సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో అభివృద్ధి ప్రణాళికలపై సిఆర్డీఏ అథారిటీ కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. స్టార్టప్ ఏరియా అభివృద్ధి కోసం మళ్లీ సింగపూర్ ప్రభుత్వాన్ని సంప్రదించాలని అథారిటీ సమావేశంలో తీర్మానించారు. CM Chandrababu అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన సిఆర్డీఏ అథారిటీ కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. ఈ భేటీకి మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్ సహా సిఆర్డీఏ అధికారులు, ఆర్థిక శాఖ అధికారులు హాజరయ్యారు. రాజధానిలోని రైతులు, కూలీలకు కౌలు, పెన్షన్లను మరో 5 ఏళ్ల పాటు పొడిగిస్తూ సిఆర్డీఏ అథారిటీ తీర్మానం చేసింది. ప్రస్తుతం ఇస్తున్న మొత్తాన్నే వచ్చే 5 ఏళ్ల పాటు చెల్లించేలా తీర్మానించారు. సిఆర్డీఏ పరిధిని 8,352.69 చదరపు కిలోమీటర్లకు పెంచుతూ అథారిటీ నిర్ణయించింది. గత ప్రభుత్వం 6,993 చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. మళ్లీ 8,352.69 చదరపు కిలోమీటర్లకు పెంచారు. పలనాడు, బాపట్లను కూడా సిఆర్డీఏ పరిధిలోకి తీసుకువస్తూ తీర్మానించారు. అయితే పలనాడు, బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కొనసాగుతాయి. కోర్ క్యాపిటల్ ప్రాంతాన్ని కూడా 217 చదరపు కిలోమీటర్ల పరిధికి పెంచారు. గత ప్రభుత్వ హయాంలో తగ్గించిన 54 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని కూడా తిరిగి కోర్ క్యాపిటల్ పరిధిలోకే తీసుకొచ్చారు. రాజధానిలో నిర్మించిన భవనాల పటిష్టత, సామర్థ్యంపై ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నైకి చెందిన నిపుణుల అధ్యయనం రిపోర్ట్ సమర్పించిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకోవాలని సమావేశంలో నిర్ణయించింది. ప్రస్తుతం ఐఐటి హైదరాబాద్ నిపుణులను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ అధికారుల క్వార్టర్ల భవనాలను అధ్యయనం చేయాల్సిందిగా కోరింది. దీంతోపాటు ఐకానిక్ భవనాలైన సచివాలయం, హెచ్ఓడి టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాల పటిష్టత, సామర్థ్యం తనిఖీ చేసి నివేదిక ఇచ్చే బాధ్యతను ఐఐటి చెన్నైకి అప్పగించింది. ఐఐటి నిపుణుల సాంకేతిక అధ్యయనం తర్వాత నిర్మాణాలపై తదుపరి నిర్ణయం తీసుకోనున్నారు. రాజధానిలోని కృష్ణా కరకట్ట మార్గాన్ని 4 లేన్ల రహదారిగా అభివృద్ధి చేసేందుకు కూడా అథారిటీ సమావేశంలో నిర్ణయించారు. క్యాపిటల్ సిటీలోని రోడ్ గ్రిడ్లోని ప్రధానమైన సీడ్ యాక్సెస్ రహదారిని చెన్నై కోల్కతా జాతీయ రహదారికి అనుసంధానించేలా ప్లాన్ చేసింది.
కరకట్ట రోడ్డు ఏదైతే ఉందో దాన్ని అప్పుడు 4 లైన్స్ సెంటర్ డివైడర్గా పెట్టి డిజైన్ చేశారు. టెండర్ కూడా అప్పుడు ఇచ్చాము. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని 4 లైన్ అవసరం లేదని మళ్ళీ 2 లైన్స్ చేసింది. అయితే మళ్ళీ ఇవాళ అథారిటీ ఒరిజినల్గా ఏదైతే మనం 4 లైన్స్ డిజైన్ చేసి సెంట్రల్ డివైడర్ పెట్టామో కరకట్ట రోడ్డు ఆ విధంగా డిజైన్ చేసి ఇమీడియట్గా టెండర్ పిలిచి స్టార్ట్ చేయమన్నారు.
దీంతో నేషనల్ హైవేకి మనం చేసినది ఈ యొక్క డిజైన్ 217 చదరపు కిలోమీటర్ల యొక్క క్యాపిటల్ సిటీ. ఇది గ్రిడ్ అంటారు యాక్చువల్గా.
రాజధానిలో గతంలో భూములిచ్చిన 130 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలకు ఇక్కడికొచ్చి ఆయా సంస్థల కార్యాలయాలు ఏర్పాటు చేసుకునేలా 2 ఏళ్ల గడువు పెంచాలని సిఆర్డీఏ అథారిటీ సమావేశం తీర్మానం చేసింది. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు బిట్స్ పిలానీ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. R5 zone ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్నందున న్యాయ సలహాలు తీసుకుని తదుపరి కార్యాచరణ చేపడతామని చెప్పారు మంత్రి. మరోవైపు ఇన్నర్ రింగ్ రోడ్డుకు రాష్ట్రం, ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం నిధులందిస్తుందని స్పష్టం చేశారు. రాజధాని అనుసంధానం చేసే ప్రక్రియలో భాగంగా 6 ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించాలని సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో తీర్మానం చేశారు. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకు త్వరలోనే టెండర్లు పిలవాలని కూడా అథారిటీ సమావేశంలో తీర్మానం చేశారు. అటు 5 ఏళ్లుగా ఆగిపోయిన నిర్మాణాలను తిరిగి ప్రారంభించేందుకు నిపుణులతో అధ్యయనం చేయిస్తోంది. ఆ బాధ్యతలను ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ సంస్థలకు అప్పచెప్పింది. దాదాపు 85% పూర్తయిన ఐఏఎస్ ప్రజాప్రతినిధుల భవన సముదాయాల పటిష్టత, తిరిగి పనులను ఏ విధంగా ప్రారంభించాలనే అంశంపై అధ్యయనం బాధ్యతలను ఐఐటి హైదరాబాద్ ఇంజనీర్లకు అప్పగించింది. ఐకానిక్ కట్టడాలైన సెక్రటేరియట్, హెచ్ఓడి, అసెంబ్లీ భవనాలను తిరిగి ఎప్పుడు ప్రారంభించవచ్చు? గత 5 ఏళ్లుగా నీట మునిగిన ఆ భవనాల పునాదుల పరిస్థితి ఏంటి? కట్టిన కొద్దిపాటి కాంక్రీట్ కట్టడాలు పనికి వస్తాయా రావా? అప్పట్లో నిర్మించిన రాఫ్ట్ ఫౌండేషన్ ఏ విధంగా ఉంది? వంటి వాటిపై అధ్యయనం చేసే బాధ్యతలను ఐఐటి మద్రాస్ ఇంజనీర్లకు అప్పగించింది. ఈ టీంలు 2 రోజులుగా కట్టడాలను పరిశీలిస్తున్నాయి. ఐకానిక్ కట్టడాలు, నీట మునిగిన పునాదులను చూసి ఇంజనీర్లు ఆశ్చర్యపోయారు. పునాదులు, కాంక్రీట్ స్ట్రక్చర్స్ పరిశీలించేందుకు రాష్ట్ర విపత్తు నివారణ సంస్థ ఏర్పాటు చేసిన రబ్బర్ బోట్లలో వెళ్లి నిపుణులు పరిశీలించారు. ఎప్పటినుంచి పునాదుల్లో నీరు నిలిచిపోయిందనే సమాచారం తీసుకున్నారు. పూర్తిగా చెరువును తలపిస్తున్న పునాదుల ప్రాంతాన్ని పరిశీలించారు. పునాదుల నుంచి కొద్దిమేర కాంక్రీట్, సిమెంట్ శాంపుల్స్ తీసుకున్నారు. దాదాపు 20 అడుగుల లోతున్న నీళ్లలో సుమారు 4.5 ఏళ్ల కాలం నుంచి నీటిలో నానిపోయిన పునాదులు, ఆ కాంక్రీట్ కట్టడాలు ఎంతవరకు నిర్మాణానికి పనికి వస్తాయో చూడనుంది. నిపుణులు ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ముందుకు వెళ్లనుంది. ఇక సోమవారం లేదా మంగళవారం నుంచి రాజధాని వ్యాప్తంగా జంగిల్ క్లియరెన్స్ పనులను చేపట్టనుంది. క్లియరెన్స్ తర్వాత అమరావతి ఓ రూపుకు వస్తుందని, ఆయా ప్రాంతాల పరిస్థితి ఏంటనేది క్లారిటీ వస్తుందని అంటున్నారు అధికారులు.